పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా మే 7న భారతదేశం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర స్థాయిలో ఉద్రిక్తతలు పెరిగాయి. పాకిస్తాన్ భారత్లోని పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని అనేక వైమానిక దాడులను ప్రారంభించింది. వాటిని భారత డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుంది. వెంటనే ప్రతిదాడి కూడా ప్రారంభించింది. కరాచీ పోర్టుపై భారీ దాడి చేసింది. అయితే పాకిస్తాన్ మన దేశంపై ప్రయోగించిన క్షిపణులను, డ్రోన్లను అధునాతన S-400 వైమానిక రక్షణ వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది. ఈ సిస్టమ్ను మనం రష్యా నుంచి కొనుగోలు చేసుకున్నాం. అయితే మన దగ్గర ఉన్నట్లే పాకిస్తాన్ వద్ద కూడా HQ-9 అనే డిఫెన్స్ సిస్టమ్ ఉంది. మరి భారత్ వద్ద S-400, Pakistan వద్ద HQ-9లలో ఏది పవర్ఫుల్? S-400 గుర్తింపు పరిధి 600 కిలోమీటర్ల వరకు, క్షిపణి లక్ష్య పరిధి 400 కిలోమీటర్ల వరకు, క్షిపణి రకాలు 120 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు. బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులను సెకండ్లలో నాశనం చేయగలదు. ప్రతి స్క్వాడ్లో లాంచర్లు, రాడార్లు, కమాండ్ సెంటర్లు, సహాయక వాహనాలతో కూడిన 16 వాహనాలు ఉంటాయి. HQ-9 గుర్తింపు పరిధి 200 కిలోమీటర్ల వరకు, క్షిపణి పరిధి మధ్యస్థ శ్రేణి, అడ్డగింపు సామర్థ్యం. పాత సోవియట్ సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా దీనికి ఆధునిక వ్యవస్థల బహుముఖ ప్రజ్ఞ, ఖచ్చితత్వం లేదు. మే 7న పాకిస్తాన్ పీఓకేపై దాడుల సమయంలో భారత్ విమానాలను గుర్తించడంలో విఫలమైంది. భారతదేశ ప్రతీకార దాడులతో HQ-9 యూనిట్లు దెబ్బతిన్నాయని నివేదికలు సూచిస్తున్నాయి.